ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. మేషరాశి ఫలితాలు.
ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఈ రాశి వారికి ఈ నెల పూర్తి అనుకూలంగా ఉంటుంది.
అన్ని రంగాల వారికి అనేక రకాలుగా ధనాదాయం ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈ సమయంలో ధనాదాయం అధికంగా ఉంటుంది.
స్త్రీల ద్వారా ఆకస్మిక ధనయోగ సూచన ఉంటుంది.
అన్ని రంగాల వారికి ఈ సమయంలో కోర్టు వ్యవహారాలు పూర్తి అనుకూలంగా ఉంటాయి. మీ సోదరులు ఈ సమయంలో మంచి అభివృద్ధిలోకి వస్తారు. ప్రతి పనిలో ముందడుగులో ఉంటారు. అన్ని పనులు మీరే ముందుగా పూర్తి చేయగలుగుతారు. దీర్ఘకాలిక రోగులకు కొంత ఉపశమనంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈ సమయంలో ధనాదాయం అధికంగా ఉంటుంది. ఎప్పటి నుండో పెండింగులో ఉండి కావు అనుకున్న పనులు ఈ సమయంలో పూర్తవుతాయి.
శ్రీ శివుణ్ణి దర్శించిన అనుకూలంగా ఉంటుంది.